లల్లి, లల్లి, లల్లి. కనకం, ఈ ఇంట్లో నేను ఉండలేను. ఈ నరకం నేను భరించలేను. పోతున్నాను, సన్యాసుల్లో కలుస్తాను. నా కోసం వెతకొద్దు. అయ్యయ్యో, ఎవరెక్కడా? ఎవరే ఇంట్లో? ఓ రామయ్య, ఓ సుబ్బమ్మ, ఇందరున్నారు, ఒకరు రారేమే బామా. అయ్యయ్యో, కొంప ముంచి వెళ్ళిపోయారమ్మా మీ నాన్న. ఎంత పని చేసి వెళ్ళారండి.
అమ్మా, ఏమ్మా ఏమైంది?
ఏం చెప్పనమ్మా, నా కొంప ముంచి వెళ్ళిపోయారే తల్లి.
ఏం జరిగిందమ్మమ్మ?
ఇంకేం జరగాలమ్మా, ఈ సంసార భారంతో నా నెత్తి రేసి సన్యాసుల్లో కలిసిపోయారు.
ఎవరు?
అయ్యయ్యో, ఉండవే, మధ్య మధ్య నీ ప్రశ్నలు ఏమిటి? నేను అసలే ఏడి చస్తూ ఉంటే.
అమ్మా ఏమైందమ్మా?
అయ్యయ్యో అమ్మా భామా, ఆఫీసుకు ఫోన్ చేయి, సరోజాకి ఫోన్ చేసి వెంటనే పోలీసులకు ఫోన్ చేయమను, కారు పంపించి ఊరంతా వెతికించమని చెప్పు తల్లి.
ఎవరినమ్మా? అసలేం జరిగింది మెల్లగా చెప్పు.
అయ్యయ్యో, మీ నాన్నమ్మా, మీ నాన్న.
నాన్నకేమైందమ్మా? ఏమైంది
ఇదిగో ఇదిగో ఈ లెటర్ రాసి సన్యాసుల్లో కలుస్తున్నానని చెప్పిపోయారమ్మా. నేనేం చేయనమ్మా తల్లి.
అమ్మా? నాన్న, నాన్నమ్మా, అదిగో వస్తున్నారు, నాన్న వస్తున్నారు.
అయ్యో, ఏమండి, ఏమిటి ఇలా చేసి వెళ్ళారు?
ఏం చేశాను
ఇప్పుడు ఏం ప్రమాదం వచ్చిందని? ఇంటి పనులు, ఆఫీస్ పనులు అన్నీ నేను చూసుకుంటున్నాను కదా, మీరు సన్యాసుల్లో కలిసిపోవాల్సిన కర్మ ఏం పట్టింది అని.
నేను? సన్యాసులు కాడు. ఎవరు చెప్పారు?
లేకపోతే ఇలా ఉత్తరం రాసి నన్ను ఏడిపిస్తారా? అయ్యో
అమ్మా
ఈ ఉత్తరం నేను రాసింది కాదు, చూడు దస్తూరి.
ఏది ఏది? అవునండి, మరెవరు రాశారు?
ఎవరు రాస్తే ఏం కానీ అమ్మమ్మ, తాతయ్య సన్యాసులు కలుస్తానంటేనే ఇంత కంగారు పడ్డావే. అమ్మ నాన్నకు అలా ఏడుస్తుంటే జాలైనా పడవే.
లల్లి, ఎంత పని చేశావమ్మా.
అది కాదమ్మా, అమ్మమ్మకి తన సంగతే కానీ ఎదటి వాళ్ళ బాధే తెలీదు.
అయితే ఇదంతా నీ పని అన్నమాట. లల్లి, రోజు రోజుకి నువ్వు చెలరేగిపోతున్నావు.
అది ఏమి చెలరేగింది? అది చెప్పిన దాంట్లో ఎంతో సత్యం ఉంది.
చాలే ఊరుకోండి, ఇట్లా మాట్లాడే దాన్ని ఇలా జరగొట్టారు. లేకపోతే చిన్నపిల్ల, దానికి కూడా ఇంత తేలికైపోతానా? అది కూడా నీతులు చెప్తుందే. లల్లి, నా కోపం వస్తే మంచిదాని కాదు, ఏమనుకున్నావో జాగ్రత్త.
అమ్మా, నేను అన్నది తప్ప అమ్మా?
దీనికి ఎప్పుడు వస్తుంది తెలివి, బుద్ధి, జ్ఞానం?
లల్లి, పప్పి, ఈ పాలు తాగమ్మా.
నేను కూడా నీకు తోడుగా పండుకోనా?
వద్దు, నేను ఒకదానే పడుకుంటాను.
నేను నీ అమ్మను కదూ?
కాదు, నువ్వు వట్టి టీచర్వి, మా అమ్మ వేరే ఉంది.
పప్పి, అలా అనకూడదమ్మా. నిర్మల ప్రాణాలన్నీ నీ మీదే నిలుపుకునుంది.
ఎందుకు నా మీద నిలుపుకోవడం? ఎక్కడ చోటు లేనట్టు. అదిగో ఆ కోటు స్టాండ్కి తగిలించమను.
పప్పి, నిర్మలంటే ఎందుకమ్మా నీకంత కోపం?
అమ్మంటే నీకెందుకు అంత కోపం?
చాలా ఊరుకో. భయం భక్తి లేకుండా మాటకు మాటకు ఎదురు చెప్తున్నావు. ఇదివరకు ఎప్పుడు ఇలా లేవే, ఎందుకు ఇలా తయారయ్యావు?
ఏం నాన్న, అడిగితే కోపడతావు.
సరే, ప్రొద్దుపోయింది, పడుకో. నిర్మల, ఎందుకు ఏడుస్తున్నావు? నిర్మల,
నేను ఎంత ఆప్యాయంగా దగ్గరికి తీసినా పిల్ల మాత్రం నన్ను అమ్మగా అంగీకరించటం లేదు.
బాధపడకు నిర్మల, దానికి పసితనం. ఇన్నాళ్ళు ఓపిక పెట్టావు, ఇంకొన్నాళ్ళు ఓర్చుకుంటే దాని మనసు తప్పక మారుతుంది. ఆ తర్వాత మన పెళ్లికి అభ్యంతరమే ఉండదు.
పిల్ల ఒప్పుకుంటే సరిపోతుందా? మొదటి భార్య సమ్మతం వ్రాతపూర్వకంగా కావాలే.
నీకు ఆ భయం అక్కర్లేదు. భామ సంగతి నాకు బాగా తెలుసు. ఏనాడైతే అది నా మాట వినలేదు, ఆనాడే అది నా భార్య అనే సంగతి మర్చిపోయాను. ఏడేళ్ల బట్టి నన్ను గురించి తలవనైనా తలవని భామకు నేనెవరిని పెళ్లి చేసుకుంటే మాత్రం ఏ.
అమ్మయ్యా.
హలో, ఎవరు మాట్లాడేది?
ఎవరు? ఓహో తాతయ్య,
తాతయ్య? నువ్వెవరు మనోరాలా?
నీ మనవరాలనే గాని వెంటనే వెళ్ళి పప్పిని పిలు.
పప్పి? ఆ పేరు గల వాళ్ళు ఇక్కడ ఎవరు లేరమ్మా. Wrong number.
పప్పి కాదు, లల్లి, లల్లిని పిలు.
లల్లి నిద్రపోతుంది.
నిద్రపోతుంటే లేపు, చాలా అర్జెంట్.
ఏమిటమ్మా దబాయిస్తున్నావు? ఇంతకీ నీవెవరు?
చచ్చాను తాతయ్యతే ఇదే చిక్కు.
ఏం మాట్లాడమే, ఏమిటి నీ పేరు?
పిక్నిక్ సండేని చెప్పు, దానికి తెలుస్తుంది.
దాంతో పిక్నిక్కి చాలా మంది వెళ్ళారమ్మా, అందులో నువ్వెవరు? నీకు పేరు లేదా?
అబ్బబ్బా, లడు లడమని ఏంటి నీ గోల? అమ్మ కూతురు పిలుస్తుంది అని చెప్పు.
అమ్మ కూతురు? అదేం పేరమ్మా?
నీకెందుకు, పోయి చెప్తావా లేక అమ్మమ్మతో చెప్పమన్నావా?
చెప్తా చెప్తా. అవును, అమ్మమ్మ జడుస్తానని దీనికెలా తెలుసు? అమ్మాయి, నేను మా ఆవిడికి జడుస్తానని నీకెలా తెలుసమ్మా?
నాకేంటి, ఊళ్ళో అందరికీ తెలుసు గాని.
ఓ, నా పేరు ఊరంతా పాకింది. పిలుస్తా పిలుస్తా.
ఏమ్మా లల్లి, ఇంకా నిద్రపోలేదు? ఫోన్లో నీ ఫ్రెండ్ ఎవరో పిలుస్తుంది, పోయి మాట్లాడు.
ఈవేళ శుక్రవారం కాదే, ఇప్పుడెందుకు ఫోన్ చేస్తుంది?
ఏమో అది మాత్రం నాకు తెలీదు. పిల్ల మాత్రం మహా గడుసులా కనబడుతుంది. అమ్మా, ఈ ఇంట్లో నా కోసం ఒక్క ఫోన్ రాకపోయినా ఫోన్లు ఎత్తే ఉద్యోగమే నాది. మీ అమ్మమ్మకు వచ్చిన ఫోన్ ఎత్తాను, మీ అమ్మకు వచ్చిన ఫోన్ ఎత్తాను, మీ నాన్నకు వచ్చిన ఫోన్ ఎత్తాను, ఆఖరికి నీకు వచ్చిన ఫోన్ కూడా ఎత్తాను తల్లి. ఈనాళ్ళ సర్వీసులో నన్ను ఎవరు ఇంతగా దబాయించలేదు. పేరేమిటని అడిగితే అమ్మ కూతురట, అమ్మ కూతురు అజయ్ కూతురు.
ఎవరమ్మా అమ్మాయి?
ఉండు, మాట్లాడొచ్చి చెప్తాను.
ఏవమ్మా పుస్తకాలు ఇవన్నీ చదవడానికేనా ఆడుకోవడానికా?
హలో, ఎవరు? అక్క. ఏమిటి ఎప్పుడు ఫోన్ చేశావు? ఏం చేయమంటావు, ఇక్కడ కొంపలంటూ పోతుంటే. కొంపలంటే కొంపలు కాదే, ఇక్కడ డాన్స్ టీచర్ లేదు, ఆవిడ నాన్ని పెళ్లి చేసుకుంటుందట. ఎందుకు? ఓసి మట్టి బుర్రా, నీకేం తెలీదు. అక్క, అమ్మ చాలా మంచిదక్క, ఎంతో అందంగా ఉంది. నేను ఇక్కడే అమ్మ దగ్గర ఉంటానక్క. సరే, నేను చెప్పేది ఒకటి, నువ్వు చెప్పేది ఒకటి. నాన్న టీచర్ని చేసుకుంటే అమ్మని ఇంకెప్పుడు ఇంటికి రానివ్వడు. మరి ఇప్పుడు ఏం చేద్దాం? నన్ను ఇక్కడ రమ్మంటావా? నువ్వు వస్తే మన ప్లాన్ అంతా చెడిపోతుంది. నువ్వు అక్కడ ఉండి అమ్మని చూసుకో, నేను నాన్న కనిపెట్టుకుంటాను, తెలిసిందా? సుందరమామ, నువ్వా?
అవును, నేనే. ఎవరు నువ్వు?
నేను నేను
చెప్పు. పో లోపలికి పో. చెప్పు, ఎవరు నువ్వు?
నేను పప్పిని.
కాదు, నువ్వు పప్పివి కాదు.
నేను పప్పినే.
పప్పివైతే ఫోన్లో పప్పిని పిలవమని ఎందుకున్నావు? నీ సంగతి నేను మొదటి నుంచి కనిపెడుతూనే వచ్చాను. పప్పి అయితే నా మాట నేను నమ్మేది. నువ్వేమో నావన్నీ కోతల్ని కనిపెట్టేశావు. మీ నాన్నని నువ్వు నువ్వుని ఎదిరించి మాట్లాడుతున్నావు. నువ్వు పప్పివి కాదు. చెప్పు, ఎవరు నువ్వు?
నా పేరు లల్లి, పప్పి అక్కని.
లల్లివా? అంటే మీ అమ్మ దగ్గరున్న పిల్లవు నువ్వేనా?
అవును, పప్పి నేను పిక్నిక్ లో ఫ్రెండ్స్ అయ్యాం. నాకు నాన్న చూడాలనిపించింది, నేను ఇక్కడికి వచ్చాను. దానికి అమ్మని చూడాలి అనిపించింది, అందుకని అది అక్కడికి వెళ్ళింది. సుందర మావా, ఇదంతా నాన్నతో చెప్తావా?
లల్లి, లల్లి, చెప్పనమ్మా, చెప్పను. ఇది యుద్ధ రహస్యం. మీ నాన్న శత్రు సైన్యంలో చిక్కున్నాడు. వాళ్ళు చైనా వాళ్ళ మాదిరిగా బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. అతనితో చెప్పకూడదు. ఏమ్మా, ఒళ్ళంతా చెమట పట్టింది?
నువ్వు భుజం మీద చేయవేయగానే నాకు భయం వేసింది సుందర మావా.
అలాగా, I'm sorry. చూడమ్మా, పంతొమ్మిది వందల యాభై నాలుగు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ బాగా జ్ఞాపకం ఉంది. పరీక్షలు జరుగుతున్నాయి. ఎగ్జామినేషన్ హాల్లో నేను కూర్చొని పర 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 కాపీ కొట్టేస్తున్నాను. ఇంతలో ఓ చెయ్యి ఇచ్చి వాలింది. గుండె గబక్కుమంది. ఉలిక్కిపడి వెనక్కి చూశాను. హెడ్ మాస్టర్ నల్లగా శిలా విగ్రహంలా నిలబడినాడు. ఎరా కాపీ కొట్టమయ్యిందా? అయింది సార్.
అయ్యో, నిన్ను బెత్తంతో కొట్టాడా?
లేదమ్మా, అతను చాలా మంచివాడు. అతను అడిగాడు, ఒరే ఒరే ఆ కాగితం మీద ఇవ్వరా. మీకెందుకు సార్? చచ్చా, నాకు కాదురా, మా వాడికి. ఆ మూల కూర్చొని స్వంతంగా రాయలేక కాపీ కొట్టడం చేతగాక సతమతమైపోతున్నాడు అని నా దగ్గర కాగితం తీసుకుని తన కొడుక్కిచ్చాడు. రిజల్ట్స్ వచ్చాయి. వాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. పోలీసు ఉద్యోగం చేస్తూ ఇప్పుడు దేశంలో ఉన్న దొంగలంతా పట్టుకుంటున్నాడు. ఒరిజినల్ కాపీ మాస్టర్ నేను. వంటింట్లో కూర్చొని ఈ దొంగలకు వంట చేసి పెడుతున్నాను.
అది సరే గాని సుందరి మామ, నాన్నకి అమ్మకి రాజు చీర ఎలాగా?
మన వల్ల కాదు. అదుగో నిశ్చలంగా నిలబడి చూస్తున్నాడు సర్వసాక్షి సర్వేశ్వరుడు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన ఒక్కడికే ఇది సాధ్యమవుతుంది.
నిజంగానా మావ, ఆయన చేయగలడా?
అవునమ్మా, ఆపద మొక్కుల వాడు, ఆయనకి అసాధ్యమే ఉంది. మా ఊళ్ళో పార్వతిని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి పెళ్ళయింది. పెళ్ళైన మరుసటి రోజే భార్యాభర్తలకి ఏదో తగాదా వచ్చింది. ఆ తగాదా వస్తే పాపం మొగుడు ఆమె తన్ని వెళ్ళగొట్టాడు. ఏం చేస్తుంది? నేరుగా తిరుపతి వెళ్ళింది. స్వామి పాదాల మీద పడి, ఏడుకొండలవాడ వెంకటారమణ, నా భర్త నాకు ప్రసాదించి స్వామి అని ప్రార్థించింది. అంతే, తెల్లవారేసరికి మొగుడు తిరుపతిలో ఉన్నాడు. లెంపలేసుకొని క్షమార్పణ వేడుకొని ఆమెను ఇంటికి తీసుకెళ్ళాడు.
అలాగా?
ఇప్పుడు వాళ్ళిద్దరు ఎలా ఉన్నారో తెలుసా? హాయిగా చిలకా గొర్రెకల్లా ఉన్నారు. చూడమ్మా, నువ్వేం కంగారు పడద్దు, అన్నిటికీ ఆ ఏడుకొండల వాడే ఉన్నాడు. నువ్వు బాబ్బమ్మా.